నెల్లూరు నగర మేయర్ స్థానానికి ఎన్నికలు నిర్వహించాలని గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలిపారు.
విడుదల చేయాలి, విడుదల చేయాలి. నెల్లూరు నగర మేయర్ విషయంపై ఎన్నికల నోటిఫికేషన్ వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి, నశించాలి.
నశించాలి,
రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి, నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి, నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. ఇవ్వాలి, ఇవ్వాలి నెల్లూరు మేయర్పై నోటిఫికేషన్ వెంటనే. ఇవ్వాలి, ఇవ్వాలి నెల్లూరు మేయర్పై నోటిఫికేషన్ వెంటనే. వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక. వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక. వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్య వేదిక.
నా పేరు కుందేటి వెంకట సుబ్బయ్య, యానాంధ్ర యూత్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఇవాళ రోజు చూస్తే నెల్లూరులో జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయాన్ని ఈరోజు విజయవాడ వేదికగా ఎలక్షన్ కమిషన్ అటువంటి ఎలక్షన్ కమిషన్ వారికి ఏదో నెల్లూరులో జరుగుతున్నటువంటి అన్యాయం పైన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. నెల్లూరులో ఒక గిరిజన ముద్దుబిడ్డ మేయర్ అయితే ఆ ముద్దుబిడ్డ మేయర్ అయిన విషయాన్ని తట్టుకోలేక ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం అన్యాయం చేసి అవిశ్వాస తీర్మానం పెట్టి అవిశ్వాస తీర్మానం ద్వారా ఆ యొక్క గిరిజన ముద్దు బిడ్డని పదవి నుంచి తొలగించడం జరిగింది. ఇది చట్టరీత్యా నేరం. ఎందుకు చెప్తున్నానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో భాగంగా ఏదైతే ఉందో నెల్లూరు మేయర్ రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి పదవి అది. రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కి వీరు రాజ్యాంగబద్ధంగా కానటువంటి పదవులు ఏదైతే ఉందో ఇవాళ రోజున ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని అక్కడ మేయర్గా మరి కూటమి ప్రభుత్వం పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది ఎంతవరకు సమంజసం? ఈ కూటమి ప్రభుత్వానికి సూటిగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గిరిజనుల పక్షపాతాన్ని చెప్పుకుంటూ, గిరిజనులకి మేము న్యాయం చేస్తామని చెప్పుకుంటూ, ప్రత్యేకించి యానాదులకి మేము హక్కును చేర్చుకుంటామని చెప్తూ ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు దోబూచులాట ఆడి ఆ దోబూచులాటని ఇవాళ రోజున పట్టబయలం చేసినటువంటి విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం. గతంలో మరి యువగళం పాదయాత్రలో భాగంగా ఆ రోజున నారా లోకేష్ గారు అయితేనేమి, అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి మా యొక్క గిరిజనుల్ని యానాదుల్ని అక్కడ చేర్చుకొని యానాదులకి ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తాను, యానాదులకి మేము ప్రత్యేకంగా గుర్తిస్తామని చెప్పి ఇంతవరకు కూడా 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా యానాదుల గురించి ఊసే ఎత్తినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, నెల్లూరు మేయర్ ఒక గిరిజనుల హక్కు. మీ నెల్లూరు మేయర్ గిరిజనులకు ఇచ్చినటువంటి పదవి, గిరిజనులకు ఇచ్చినటువంటి పదవిని 5 సంవత్సరాల కాలం కంప్లీట్ చేయకుండా మీరు మధ్యలో ఆ పదవిని ఏదైతే ఉందో ఆ పదవిని అవిశ్వాస తీర్మానం పెట్టి పక్కన పెట్టి మరి ఆ పదవిని వేరే వాళ్ళకి కట్టపెట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము కూడా చెప్తా ఉన్నాం, మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత, ఇప్పటికి 2 సంవత్సరాలు అయిపోయింది, 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తాయి. అసెంబ్లీ ఎలక్షన్స్ లో మేము చెప్తా ఉన్నాం, మా గిరిజనుల సత్తా ఏందో ఈ యొక్క ఏదో నెల్లూరులో జరిగినటువంటి అన్యాయం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ఈ కూటమి ప్రభుత్వం దీని యొక్క మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
ముందుగా అందరికీ నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు బాపట్ల వెంకటపతి యానాది, గిరిజన ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాం. మరి ఈరోజు రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా మరి గిరిజనులు మరి అందులో ఆదివాసీలకి 5th schedule tribal caste తరఫున అనేకమైనటువంటి చట్టాలు, హక్కులు రూపొందించి ఆదివాసీల అభివృద్ధికి దోహదపడే విధంగా ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహనీయుడు గిరిజనులకి ప్రత్యేకంగా చట్టాలు పునర్నిర్మాణం చేసినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజానికి అందరికీ కూడా తెలుసు. అయితే గత స్వాతంత్రం సిద్ధించి 78 సంవత్సరాల తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి గిరిజన షెడ్యూల్ ట్రైబల్ క్యాస్ట్ సంబంధించినటువంటి 37 ఉపతెగలు, అందులో 37 లక్షల మంది పైచిలుకు ఆదివాసీలు ఈ రాష్ట్రంలో అతి దారుణంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అనేక రంగాలలో పూర్తిగా వెనకబడినటువంటి పరిస్థితి మరి రాష్ట్ర ప్రజానీకందరూ కూడా తెలిసినటువంటి విషయమే. అయితే మరి రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో మరి గిరిజనులు, ఆదివాసీలకి మరి అనేక చట్టాలు, హక్కులు ఏర్పాటు చేసినప్పటికీ వాటిని అనేక రాజకీయ పార్టీలు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం కాలరాస్తున్నటువంటి పరిస్థితి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి ఆదివాసీలంటే, గిరిజనులంటే రాష్ట్రంలో ఒక మంచి సంప్రదాయానికి, సంస్కృతికి నాంది అని చెప్పి చాలామంది రాజకీయ నాయకులు, అధికారులు చెప్తా అన్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఎన్నికల నాడు మాత్రం సార్వత్రిక ఎన్నికల ముందు మరి కూటమి ప్రభుత్వం గిరిజనులు, ఆదివాసీలు, అందులో యానాదులు అన్ని రకాలుగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారు, అమాయకులు, వారు ఎవరికి హాని తలపెట్టరు, అలాంటి జాతికి మేము గద్దెనెక్కితే ఖచ్చితంగా యానాది కార్పొరేషన్ ఇచ్చి అన్ని విధాల యానాదుల్ని ఆర్థికంగాను, సామాజికంగాను, రాజకీయంగాను అన్ని రకాల్లో అభివృద్ధి చేస్తామన్నటువంటి కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత గిరిజన ఆదివాసీ ఓట్లతో గద్దెనెక్కినటువంటి కూటమి ప్రభుత్వం ఈనాడు గిరిజనులను, అందులో యానాదులను అనేక రకాలుగా మానసికంగా ఇబ్బందులకు గురిచేసి ఏదైతే గిరిజన చట్టాలు, హక్కులు ఉన్నాయో వాటిని కాలరాస్తున్నటువంటి పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉంటే సిగ్గుమాలినటువంటి చర్యగా భావిస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు అయ్యా గిరిజన ప్రజాప్రతినిధులారా, దళిత ప్రజాప్రతినిధులారా, బీసీ సామాజిక ప్రతినిధులారా, మైనారిటీ ప్రజానికులారా, అందరూ ఆలోచన చేయండి. రాష్ట్రంలో నెల్లూరు నగరంలో, నెల్లూరు నగరపాలక సంస్థ మున్సిపల్లో 2021లో ఏదైతే ఆర్టికల్ 243 యాక్ట్ ప్రకారం షెడ్యూల్ ట్రైబల్ కాస్ట్ జనరల్కి మేయర్ పదవి ఇవ్వటం జరిగింది. ఈ విషయం కూడా రాష్ట్ర ప్రజానికి అందరికీ, పాలక వర్గానికి కూడా తెలుసని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే ఆనాడు ఎన్నికల్లో గిరిజనులకి మరి మేయర్ పదవి అవకాశం కల్పిస్తే ఆనాడు ఎన్నికల్లో కార్పొరేటర్గా గెలుపొందినటువంటి గౌరవ శ్రీమతి పోట్ల స్రవంతి గారు మేయర్ అవటం జరిగింది. మేయర్ అయిన తర్వాత సజావుగా 2 సంవత్సరాలు మాత్రమే మరి వారిని ఆ పదవిలో కొనసాగించడం పరిస్థితి రాష్ట్ర ప్రజానీకి అందరికీ కూడా తెలుసు. తర్వాత సార్వత్రిక ఎన్నికలు రావడం, ఎన్నికల తర్వాత కొన్ని రాజకీయ పెనుమార్పులు జరగడం, తర్వాత ఏదైతే మేయర్ పదవి ఉందో ఆ మేయర్ పదవిలో ఉన్నటువంటి పోట్ల స్రవంతి గారిని అన్ని రకాలుగా ఇబ్బందులు చేసి మానసికంగా హింసించి ఒక గిరిజన మహిళ ఆడబిడ్డ యానాది సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ అనేటువంటి ఆలోచన కూడా చేయకుండా కూటమి ప్రభుత్వం వారి యొక్క రాజకీయ స్వలాభాల కోసం, రాజకీయ స్వప్నాల కోసం గిరిజనుల హక్కులను కాలరాయడం మరి అన్యాయం కాదని చెప్పి మరి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఈరోజు నెల్లూరు జిల్లాలో కలెక్టరేట్ ప్రాంగణంలో గత 12 రోజులుగా మరి గిరిజన ప్రజా సంఘాలు, దళిత ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, అదేవిధంగా మైనారిటీ సంఘాలు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర లెఫ్ట్ పార్టీలన్నీ కూడా కలిపి మరి ప్రజా సంఘాల ఐక్యవేదిక సారథ్యంలో 12 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తుంటే కనీసం ప్రభుత్వానికి మునుబోతు మీద వాన కురిసినట్టుగా చెవులుండి వినపడి కళ్ళుండి కనపడినట్లు వ్యవహరించడం భావ్యమా అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అయితే గత 12 రోజులుగా నెల్లూరులో మరి రిలే నిరాహారలు సామూహికంగా చేస్తా ఉంటే నిన్నటి రోజున నెల్లూరు నగరంలో పోలీస్ అధికారుల చేత నోటీసులు ఇప్పించడం, బెదిరించడం ఇది ఏమైనా కరెక్టా అని చెప్పి, సమంజసమా అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మేము ఎవరైనా హాని తలపెట్టామా? ప్రజానీకాన్ని ఏమైనా ఇబ్బంది పెట్టామా? అధికారులను ఏమైనా ఇబ్బంది పెట్టామా? ఎవరిని ఇబ్బంది పెట్టలే. శాంతియుతంగా రాష్ట్రంలో ఆదివాసీలు, గిరిజనులు జరుగుతున్న అన్యాయాన్ని సామూహికంగా ప్రశ్నిస్తా ఉన్నాం తప్ప ఎవరిని అధికారులు కానీ ప్రజాపాలకులు కానీ ఇబ్బంది పెట్టినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయంటే చెప్పండి. ఈరోజు చాలా బాధాకరం. రాష్ట్రంలో ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ గారిని గత 7వ తేదీ ఇదే ప్రాంగణంలో కలిసి విజ్ఞాపన పత్రాన్ని అందజేసి, అమ్మా ఈ రాష్ట్రంలో గిరిజనులు, ఆదివాసీలు అనేక రకాలుగా వెనకబడినటువంటి పరిస్థితి ఉంది. రాక రాక 45 సంవత్సరాల తర్వాత నెల్లూరు నగరంలో గిరిజన ముద్దుబిడ్డకి మరి అవకాశం వస్తే దాన్ని కొన్ని రాజకీయ కుట్రపూరితమైనటువంటి పరిణామాల్లో అర్ధాంతరంగా రాజీనామా చేసినటువంటి పరిస్థితి తెలిసినటువంటి విషయం. కాబట్టి ఈ విషయంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసి ఏదైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్లో గిరిజనులు కేటాయించినటువంటి మేయర్ పదవిని గిరిజనులకే కట్టబెట్టాలని చెప్పి, ఆ పీఠంపై గిరిజనులే కూర్చోబెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ కనీసం ఇంతవరకు దానిపైన చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. అలాంటి తరుణంలో మరలా ఈరోజు ఇదే రాష్ట్ర ఎన్నికల కమిషన్ గారిని మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అభ్యర్థిస్తా ఉన్నాం, గిరిజనుల పట్ల, ఆదివాసుల పట్ల ఇప్పటికైనా మేము అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండ్లు, మేము అడుగుతున్నటువంటి గిరిజన ఆదివాసుల హక్కులను కాలరాయొద్దు, గిరిజనుల హక్కులను పరిరక్షిస్తాం, గిరిజన చట్టాలను కాపాడుతాం, గిరిజన అభివృద్ధికి దోహదపడతామన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు అందుకు విరుద్ధంగా వ్యవహరించడం చాలా అన్యాయం, దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ఎన్నికల కమిషన్ వెంటనే నెల్లూరు జిల్లాలో నగర మేయర్ విషయంపై నోటిఫికేషన్ విడుదల చేసి గిరిజనులకు ఇచ్చినటువంటి మేయర్ పదవి గిరిజనులకి కట్టబెట్టాలని చెప్పి మరి తెలియజేస్తా ఉన్నాం. లేదంటే రిలే నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షకు కూడా పూనుకుంటామని చెప్పి కూడా ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన ప్రజా సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఉద్యమిస్తామని కూడా, ఉద్యమం తథ్యమని కూడా ఈరోజు మరి కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.